నిలబడిపోయి గాడికో. అరే రే.
ఎంత తీసుకుంటున్నారు ఇవి? వెయిట్ ఎంత లాస్ అవుతున్నారు? ఫార్టీ అంటే ఫార్టీ బ్యాగ్
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఫార్టీ టూ అన్నా అంటే ఒక సంచి వెయిట్ పోతుంది అమ్మా. వీళ్ళు గాలి ఎగబోయారు కనుక ఒక కేజీ ఆడిస్తుంది అందరం రైతులం కలిసి అందులో నుండి. కాకపోతే ఈ మధ్యన రైస్ మిల్ వాళ్ళు మళ్ళీ ఎక్కువ చేస్తారు.
కాలంలో ఏ ఒక్క రైతు కూడా చిన్న కష్టం రాకుండా మరి కడుపులో పెట్టుకొని కాపాడింది కేసీఆర్ గారు. రైతు మద్దతు ధర నుంచి, రైతు పెట్టుబడి సహాయం నుంచి ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా మనకు కొనుగోలు కేంద్రాలు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, మరి అదేవిధంగా ఏదైనా అతివృష్టి అనావృష్టి వచ్చినా కూడా రైతులకు నష్టం కాకుండా మరి వాటిని కొనుగోలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారిదైతే ఈ ఐదు ఆరు నెలల కాలంలో రైతుల కష్టాలు వర్ణనాతీతం. ఈ రోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము మాట్లాడుతూ ఉంటే అదేదో మేము తప్పు మాట్లాడుతున్నామని అనిపిస్తుంది. కానీ గ్రామాలకు వెళ్ళి చూడండి, ఈ రోజు మేము ఐదారు గ్రామాలు తిరిగినాం. మరి అదేవిధంగా కోనాపూర్కి వెళ్తే అయితే రైతులు ఏడ్చేటువంటి పరిస్థితి ఉంది. వడ్లు అన్ని నానిపోయి మొలకలెత్తి ముక్కిపోయి ఉన్నటువంటి వడ్లు అక్కడనే ఉన్నాయి. లారీలు వస్తలేవు, కాంటా పెడతలేరు. ఒకవేళ కాంటా పెట్టినా మహబూబ్ నగర్ పంపిస్తే మరి ఒక్కొక్క లారీకి దాదాపు ఇరవై ఎనిమిది క్వింటా క్వింటాల్ పన్నెండు క్వింటాల ధాన్యాన్ని అదనంగా తీసుకుంటున్నారని చెప్తున్నటువంటి పరిస్థితి ట్రక్ షీట్తో సహా రుజువు చేసి చూపించడం జరుగుతోంది.
పన్నెండు క్వింటాల్.
కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు రైతులపైన అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఆ రోజు ముక్కిపోయినా లేదంటే మక్క మన మొలకలెత్తినటువంటి ధాన్యమైన పొల్లుపోయినటువంటి వాటిని కూడా ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ రోజు ఈ జాప్యం ఎందుకు జరుగుతుందో, మరి గ్రామాల్లో మరి సూపర్విజన్ కరెక్ట్ ఎందుకు లేదు? ఎందుకంటే ఈ రోజు నేను పోతే రైతులు చెప్తా ఉన్నారు, ఆ రోజు ఏంటంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చేది, ఎంఆర్ఓ వచ్చేది, ఆర్ఐలు వచ్చేది, మరి సివిల్ సప్లైస్కి సంబంధించిన వాళ్ళు వచ్చేవారు, డిఎస్ఓకి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు ఐకేపీకి సంబంధించిన సెంటర్స్ ఉంటే వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు గ్రామాల్లో రైతు కష్టాలు రైతువే కానీ ఎవరు కూడా వచ్చి చూసి పాపన పోవట్లేదు అని చెప్పేసి చెప్తాను. ఈ మన మండలంలోనే చాలా వరకు కూడా ధర్నా ధర్నాలు రాస్తారోకోలు కూడా చేయడం జరిగింది. మరి సరి అయినటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల, మరి అదే హమాలీలు సరి అయినటువంటి సమయం ఎంతైతే మోతాదులో ఉండాలో అంతమంది లేకపోవడం వల్ల, అదేవిధంగా మరి వర్షాలు, అకాల వర్షాల వల్ల మరి నానిపోయినటువంటి వడ్లు ఏవైతే ఉన్నాయో కొనుగోలు చేయకుండా ఉండడం వల్ల ఇప్పుడు కూడా మనం వెళ్తే కనిపిస్తుంది ఏంటంటే పాపం రైతులు లారీ లేకపోవడం వల్ల ఎండినటువంటి ధాన్యాన్ని కూడా సంచుల్లో నింపి దాని బందోబస్తుగా తాడిపత్రులతోని సుతీలతో కట్టుకొని పెట్టుకున్నటువంటి సందర్భాలు ఇంకా మన గ్రామాల్లో కనిపిస్తా ఉన్నాయి కొల్చారం మండలం. మరి ఇప్పటికైనా మరి అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం, ప్రభుత్వం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
మరి వాటిని ఇమీడియట్గా కొనుగోలు చేసి, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ లేదా ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ తీసుకొస్తే మహబూబ్ నగర్లో మరి పన్నెండు క్వింటాలు ఒక్కొక్క లారీకి తీస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ గద్వాలు పంపిస్తామన్నారు, సిద్దిపేటకు పంపిస్తున్నారు, ఎక్కడెక్కడ పంపిస్తున్నారు. కానీ లారీలు రాకపోవడం వల్ల రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా తక్షణమే స్పందించి ఈ లారీలు పంపించేసి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. ముక్కిపైన నానిపైన మరి మొలకలెత్తినటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన గాలివానాలు కూడా చాలా ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.